బాప్తీసం తీసుకోవడానికి ఆలస్యమైనా నువ్వు అన్ని విషయాలు ఆలోచనలోనికి, పరిగణలోనికి తీసుకోవాలి, పరిగణలోకి తీసుకోవాలి. హడావుడిగా బాప్తీసం తీసుకొని నేను ఇలా అనుకోలేదు, అలా అనుకోలేదు, అలా అనుకోలేదని ఆ వెనుకున్నవన్నీ ముందు పెట్టుకొని దేవుని కొరకు బ్రతకకుండా చతికిలబడిన వారు బోలెడంత మంది ఉన్నారు ప్రేమన దేవుని పిల్లలారా. బాప్తీసం తీసుకున్న తర్వాత లోకాన్ని గురించి ఆలోచించటం ఏంటి? దేవుడు ఎంత గొప్పవాడో నువ్వు తెలుసుకున్న తర్వాత ఆ లోకాన్ని త్యజించాలి అని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత నన్ను నేను మార్చుకోవాలి అన్న ఒక దృఢ నిశ్చయత వచ్చిన తర్వాత కదా బాప్తిస్మములోనికి రావలసిందే. కానీ బాప్తిస్మములోనికి వచ్చిన తర్వాత ఇప్పుడు లోకాన్ని గురించి ఆలోచిస్తూ లోకములోనికి వెళుతున్నవారు బోళ్ళంతమంది ఉన్నారు ప్రేమన వారులారా. అంటే మనిషి ఎంత తప్పు చేస్తున్నాడో మీరు చూడండి, ఎంత తప్పు చేస్తున్నాడు.